కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలనేదే మా లక్ష్యం, CM Revanth Reddy. So CM Revanth Reddy గారు ఇక్కడ ఏం చెప్తారు ఏంటని మనం చూసుకున్నట్లయితే, మహిళలే దేశానికి ఆదర్శమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కోటి మంది మహిళలు కోటీశ్వర్లు కావాలనే మా లక్ష్యమని పేర్కొన్నారు. జూబ్లీ హిల్స్ జేఆర్సీ కన్వెన్షన్లో ఈయన ఉమెన్ యాక్సలరేషన్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ మహిళా శక్తిని ప్రపంచానికి ఇందిరాగాంధీ చాటించారు, చూపించారు. రాష్ట్రం $1 ట్రిలియన్ ఎకానమీ చేరుకోవాలంటే కోటి మంది మహిళలు కోటీశ్వర్లు కావాలి. మహిళల కోసం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాం. ఆడబిడ్డలకు 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. అమ్మ ఆదర్శ పాఠశాల నిర్వహణ మహిళలకు అప్పగించాం. ఈ నెల 21న ఇందిరా మహిళా స్టాళ్లను మిస్ వరల్డ్ మనకి కంటెస్టెంట్స్ సందర్శిస్తారు. సెర్ఫ్ సభ్యుల సంఖ్యను కోటి మందికి చేర్చాలి. కార్పొరేట్ కంపెనీలకు డబ్బులు ఇస్తే తీసుకొని పరువులు దేశం విడిచి వెళ్ళిపోతున్నారు. మహిళలకు ఇస్తే వారు ప్రతి రూపాయి కూడా వడ్డీతో సహా చెల్లిస్తారని చెప్పేసి అన్నారనమాట. ఈ విధంగా రాష్ట్రంలో మహిళలు కోటి మంది మహిళలకు సంబంధించి ఈ విధంగా కోటీశ్వర్లు చేసేందుకైతే ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.